Hello everyone, Truecaller. Yes, so ఇంతకుముందు మనకు కాల్ చేస్తే మనకు కాల్ ఎవరు చేస్తున్నారో తెలిసేది. ఇప్పుడు అది లేకపోయినా కూడా కొత్తగా ఆ వెసులుబాటు అయితే వస్తుందంటున్నారు. సో దాని గురించి ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతో జర్నలిస్ట్ జగదీష్ స్టూడియోలో ఉన్నారు. Welcome చెప్దాం. Hello sir.
Hello Zakir.
Sir, ఈ మార్పులు ఎప్పటి నుంచి జరిగేది సార్? నిజంగా ఇవి బెనిఫిట్సే కదా?
ఏ బెనిఫిట్స్ అంటారు?
అంటే ఇప్పుడు ట్రూ కాలర్స్ చేంజెస్ వల్ల ఇంతకుముందు ఉన్నదానికంటే ఆ నేమ్స్.
యాక్చువల్గా ట్రూ కాలర్ అనేది ఒక ప్రైవేట్ యాప్, అది గవర్నమెంట్కి సంబంధించినది కాదు.
అవును.
సో ఆ యాప్ వేసుకోగానే అందరం వాడుతాం. కాకపోతే నాకు ఎక్కడ చిరాకు వస్తుందంటే, కాల్ కట్ అయ్యగానే అది ఏ యాప్లో ఉన్నా, ఫోన్లో ఏ ఫీచర్లో ఉన్నా అది డెస్క్టాప్ మీద సడన్గా వస్తుంది. అలా మీరు అబ్జర్వ్ చేయండి. అది ఆడి ఎంత బాగా ఆండ్రాయిడ్ అవన్నీ వెర్షన్ వాడాడో తెలియదు కానీ, బాగా డెవలప్ చేసాడో తెలియదు కానీ, మీరు ఏది ఫోన్ పెట్టేసినా ఎవరి నుంచి చేశారని చెప్పి బ్లూ కలర్ ఒక ఇది వస్తుంది దాని మీదకి.
Yes yes.
సో ట్రూ కాలర్ వాడు ఆ విధంగా చాలా సక్సెస్ అయ్యాడు. ఆల్మోస్ట్ ఆల్ ఒక ప్రైవేట్ సెక్టార్ యాప్ అయినా కానీ వాడి దగ్గర అందరి డేటా కూడా ఉంటుంది. అయితే ట్రూ కాలర్లో ఉన్న ఆప్షన్ ఏంటంటే, ఫర్ ఎగ్జాంపుల్ మీరున్నారు, మీ పేరు జకీర్, మీరు జకీర్కి బదులు ఇంకేదో పేరు బాగాలేదని ఒక అమీర్ ఖానో లేదా పవన్ కళ్యాణ్ అని పెట్టాలనుకున్నారు అనుకోండి. మీ ఫ్రెండ్స్ అందరూ నిన్ను ఏ పవన్ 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 జకీరో పవన్ కళ్యాణ్ జకీర్ అని పిలుస్తారు అనుకోండి. సో మీ పేరుని ఒక మీ క్లోజ్ ఫ్రెండ్స్ ఒక ఇద్దరు ముగ్గురు అదే విధంగా జకీర్ అని కాకుండా పవన్ కళ్యాణ్ సేవ్ చేసుకుంటే, ఇకపై మీరు ఎవరికి చేసినా, ఒక అన్నోన్ పర్సన్ చేసినా ఇద్దరు ముగ్గురు సేవ్ చేసుకున్న దాన్ని బట్టి ఎక్కువ మంది ఏ పేరుతో సేవ్ చేసుకున్నా ఆ పేరు ఆ ట్రూ కాలర్ బై డిఫాల్ట్గా డిస్ప్లే వస్తుంది. లేదు నా పేరు నా పేరు లాగే పెట్టుకున్నాను అనుకోండి, అలాగా వస్తుంది. బట్ ట్రూ కాలర్లో ఉండే ఆప్షన్ ఏంటంటే, నా పేరు ఎవరైనా చేస్తే, మా ఫ్రెండ్ ఒకడు ఆయన, ఆయనకి ఏంటంటే సీఎం సీఎం అని పిలుస్తాం. ఆయన కర్ణాటకలో ఉంటాడు. సీఎం కర్ణాటక సీఎం అని, ఒరే నాకు అందరూ మీరు కర్ణాటక సీఎం అని పెట్టుకుంటా అని అన్నాడు. బెంగళూరులో ఉంటాడు, కర్ణాటక సీఎం. అరే ఏంటి అంటే ఆడి ఇష్టం అది. తీరా చూస్తే మనం ఆడి ఒక అన్నోన్ పర్సన్ చేశానుకోండి, కర్ణాటక సీఎం అని వస్తుంది కాల్లో. కర్ణాటక సీఎం ఎవడు కర్ణాటక సీఎం అని ఫోన్ చేస్తున్నాడు అనుకుంటా, కానీ వాడు అలా పెట్టుకున్నాడు. ఎక్కువ మంది అదే పేరుతో సేవ్ చేయడం వల్ల బై డిఫాల్ట్గా ఆ పేరు వస్తుంది. మనం కావాలంటే ట్రూ కాల్ ఆప్షన్లోకి వెళ్ళి మనకి ఏ పేరు కావాలి, నా పేరు ఇలా వస్తే బాగుంటుంది కూడా ఆప్షన్ మనం మార్చుకోవచ్చు.
ఎస్, అవును.
అయితే దీనికి ట్రాయ్ ఇప్పుడు నిబంధనలు ఏం విధించబోతుందంటే, సైబర్ నేరాలు ఇవి ఎక్కువ అవుతున్న నేపథ్యంలో అన్నోన్ కాల్స్ వచ్చినప్పుడు కొన్నిసార్లు నెంబర్ వస్తుంది, కొన్నిసార్లు వాడు ఏదైతే పెట్టుకున్నాడో వాడి కంపెనీ పేరు పెట్టుకుని ఉంటుంటాడు, లేదా కొంతమంది LSM అని పెట్టాడు, కొంతమంది SSSS అని పెట్టుకుంటారు, కొంతమంది RRR అని పెట్టుకుంటున్నారు. వాడి పేరు పూర్తిగా తెలియట్లేదు. తెలియకపోవడం వల్ల కొన్నిసార్లు ఇబ్బందులు కూడా జరుగుతుంది. ఇవన్నీ అవాయిడ్ చేయడానికి ట్రాయ్ ఒక రూల్ తీసుకురాబోతుంది.
ఓకే.
ఆల్రెడీ jio వారికి, వొడాఫోన్ ఐడియా వాళ్ళకి కూడా చెప్పి వాళ్ళ ద్వారా ఒక ట్రయల్ వెర్షన్ వేయించేస్తుంది నార్త్లో ఏదో స్టేట్లో. అదేంటంటే మీరు ఏ ఆధార్తోనైతే, ఆధార్ కానీ లేదా పాస్పోర్టా లేదా డ్రైవింగ్ లైసెన్సా, దేంతోనైతే మీరు ఎన్రోల్ చేసుకుంటున్నారో, సిమ్ కార్డ్ తీసుకుంటున్నారో, బయోమెట్రిక్ వేసుకుంటారు కదా.
ఎస్ సార్, అవును.
సో ఆ బయోమెట్రిక్కి ఏదైతే government authorised ID proof submit చేస్తారో, either Aadhaar, ration card, ration కార్డులే, driving licence లేదా వాటర్ ఐడి, ఏదైతే పాస్పోర్ట్ ఏదైతే అది గవర్నమెంట్, సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఇష్యూ చేయబడిన వాటికే అది యాక్సెప్ట్ చేస్తుంది. అలా ఇచ్చినప్పుడు దాని మీద ఏ పేరు ఏదైతే ఉంటుందో ఆ పేరు అక్కడ నేమ్ డిస్ప్లే వచ్చేలాగా ట్రాయే, అంటే టెలికాం రెగ్యులేటరీ అథారిటీ ఆఫ్ ఇండియానే టెలికాం సెక్టార్లో ఈ ఫీచర్ని ఏవైతే స్మార్ట్ ఫోన్ వరకు అప్లై చేయాలని చూస్తుంది. 2G 3G feature phone ఉన్నాయి కదా, దాంట్లో అయితే కష్టం అన్నట్టు కూడా చెప్పేశారు. అది మేబీ నెక్స్ట్ జనరేషన్లో అవి కూడా రావచ్చు, లేకపోతే ఈ ఫోన్లే పోవచ్చు, చెప్పలేం. సో అలా చేయడం వల్ల ట్రూ కాలర్ లాంటి ప్రైవేట్ యాప్స్కి కొంత ఇబ్బంది కాదు, కానీ ట్రూ కాలర్ వాడు వేరే వాళ్ళకి డేటా అమ్ముతున్నాడేమో మనకు తెలియదు కదా.
ఎస్ సార్, అవును.
ఫేస్బుక్ లాంటి వాడే డేటా అమ్ముకున్నాడని చెప్పి వాడి మీద కేసు ఫైల్ అయింది, అక్కడ మనం చూసాం. సో ఇట్లాంటి సెక్యూర్గా ఉండడం కోసం గవర్నమెంటే రిలీజ్ చేస్తే ఇది వేరుంటుంది. అన్ని యాప్స్ దేని పడితే ప్లే స్టోర్ నుంచి డౌన్లోడ్ కాక వేరే దగ్గర డౌన్లోడ్ చేసుకోలేము కదా. ఇప్పుడు కొత్తగా ఏపీఐ యాప్లు ఏవి వస్తున్నాయి, అవి వస్తే డౌన్లోడ్ చేసామంటే మీ ఫోన్ అంతా హ్యాక్ అయిపోద్ది, మీ అమౌంట్ అంతా గల్లంత అయిపోద్ది. సో అట్లాగా ప్రభుత్వం సంబంధించినవి ఇంట్రొడ్యూస్ చేసి దాన్ని సెక్యూర్గా ఉంచాలని, ఏ పేరుతో అయితే సిమ్ కార్డు తీసుకున్నాడో ఆ పేరే డిస్ప్లేలో వచ్చేలాగా ప్రభుత్వం సన్నాహాలు చేస్తుంది. త్రూ ఏ మొబైల్ నెట్వర్క్ వాడుతున్నామో ఆ మొబైల్ నెట్వర్క్ ద్వారా వచ్చేలాగా డిస్ప్లే.
Okay.
ఈ ట్రూ కాలర్ యాప్ వేయకపోయినా త్రూ మొబైల్ నెట్వర్క్ ద్వారా వచ్చేలాగే ప్లాన్ చేస్తున్నారు. సక్సెస్ అయితే బాగుంటుంది. ఇప్పుడు ఆల్రెడీ దాన్ని ఏమంటారు, మాక్ డ్రిల్ లాగా ట్రయల్ వెర్షన్ వేస్తున్నారు. Maybe next financial year starting, అంటే 2025-26 కాకుండా 2026-27 ఫైనాన్షియల్ ఇయర్కి ఇది పర్ఫెక్ట్గా ఇంప్లిమెంట్ చేయాలని చూస్తున్నారు. చూడాలి మరి ఎంతవరకు సక్సెస్ అవుతుంది అన్నది చెప్పలేం. బట్ ప్రతిదానికి కూడా ఏదో ఒక లూప్ హోల్ ఉంటుంది, దాన్ని క్యాప్చర్ చేసుకొని ఎవడో ఒకడు సైబర్ క్రైమ్ వాడు రెడీ అయిపోతాడు, వాడు హ్యాక్ చేస్తాడు, ఇంకేదో పెడతాడు.
Yes sir. Yes sir, day by day technology so అన్ని విధాలుగా ముందుకెళ్తుందంటే ఏమంటారు ఇలాంటి యాప్లతో సహా?
ముందుకెళ్తుంది. ప్రతిదానికి కూడా మైనస్ పాయింట్లు ఉంటాయి, ప్లస్ పాయింట్లు ఉంటాయి. కాకపోతే మనం ప్లస్ పాయింట్లు చూస్తాము, మైనస్లు పట్టించుకోము.
అవును
పట్టించుకోకపోవడం ఏమవుతుందంటే కొన్ని రకాల సైబర్ నేరాలకి గురి అవ్వాల్సి వస్తుంది.
అవును.
జాగ్రత్తగా. అందుకే చాలామంది రాగానే ఫస్ట్ యాప్ ఇట్లే వచ్చేస్తే, ఆ మధ్యన చూసారా మన ఫోటోలు అప్లోడ్ చేస్తే ఏదో యాప్ వచ్చింది, ఏ వచ్చింది కొత్తలో, మనది అదే బొమ్మల్లాగా క్యారికేచర్ లాగా వచ్చి నవ్వుతూ వస్తుంది.
AI sir. Yes sir.
అది చాలామంది గొప్ప అయిపోయి వెంటనే డౌన్లోడ్ చేసుకుని పెట్టేశారు. పెట్టడంలో ఏమైంది, కొంతమంది ఏపీఐ యాప్లు కూడా వాడారట. దానివల్ల ఆడు ఫోన్ డేటాలో డేటా పోయింది, కొంతమంది డబ్బులు పోయాయని కూడా కంప్లైంట్ ఇచ్చారు. ఏదైనా వచ్చినాక ఫుల్ ఫ్లెడ్జ్డ్గా సక్సీడ్ అయ్యింది, అది గవర్నమెంట్ ఇంప్లిమెంట్ చేసింది అని తెలిస్తే కానీ దాన్ని యాప్ ఇన్స్టాల్ చేసుకోకూడదు, దాన్ని యూటిలైజ్ చేయడం స్టార్ట్ చేయకూడదు. దాని ముందు థరోలీ చదవాలి, టర్మ్స్ అండ్ కండిషన్స్ ఏంటి, ఇది నిజంగా గవర్నమెంట్ ఆథరైజ్డ్ యాపా కాదా, మన ఇండియన్ గవర్నమెంట్ ట్రాయ్ నిబంధనల ప్రకారం నడుచుకుంటుందా లేదా అని చూశాకే దాన్ని డౌన్లోడ్ చేసుకోవాలి, ఇన్స్టాల్ చేసుకొని అది ఫీచర్స్ని గమనించి ఒకసారి మనం చాలామంది అబ్జర్వ్ చేయండి, కొన్ని రకాల ఇన్సూరెన్స్ వాటికి కూడా మనం ఏం చదవం, ఇక్కడ పెట్టండి ఇక్కడ పెట్టండి, ఏం కాదని ఏం కాదని చెప్తాడు, సంతకం పెట్టేస్తాం.
Yes sir.
ఏదైనా సమస్య వచ్చినప్పుడు వాడి దగ్గరికి వెళ్తే మీరు ఆ టర్మ్స్ అండ్ కండిషన్స్ చూసారా, అక్కడ ఈ పాయింట్ ఉందండి మీకు ఇవ్వరండి, ఆ పాయింట్ ఉందండి మీకు వర్తించదండి అని అంటాడు కదా. సో అందుకు ఏ యాప్ అవని, ఏదైనా పథకం అవని, లేదా ఏదైనా టెక్నాలజీ అవని, దాన్ని థరోగా దాని టర్మ్స్ అండ్ కండిషన్స్ చదివి, దాని ఇంప్లిమెంటేషన్ చదివి, దాని ఫీచర్స్ ఎలా పనిచేస్తుందో తెలుసుకొని, డెమో చూసుకొని అప్పుడు మీరు దిగితే బెటర్గా ఉంటుంది. సో ఇది ఏంటి, శతకోటి దరిద్రాలకి అనంతకోటి ఉపాయాలు అన్నట్టు ఏదేదో టెక్నాలజీ వస్తుంది, మళ్ళీ దానికి ఎవడో బగ్ అని పెడతాడు, దాని ప్రకారం వాడు ఎవడో కొల్లగొడుతూ ఉంటాడు.
Yes sir.
But కొంతమంది బయటికి చెప్తారు, సైబర్ క్రైమ్కి కంప్లైంట్ ఇస్తారు, కొంతమంది ఏమో కంప్లైంట్ ఇస్తే పరుగు పోతుందేమో సైలెంట్ కూరుకుంటారు. సో బట్ కంప్లైంట్ ఇవ్వాలి, ఇవాళ రేపు భయపడాల్సింది ఏమీ లేదు, ఓపెన్గా చెప్పాలి. చెప్తే ఏదైనా సైబర్ క్రైమ్ ఇష్యూస్ అయినా కూడా 24 అవర్స్ లోపు వాళ్ళకి ఏమైనా తెలియజేస్తే అట్లీస్ట్ మన డబ్బులు మనకు ఆడికి వెళ్లకుండా హోల్డ్ చేయగలుగుతారు.
అవును.
ఆ తర్వాత మళ్ళీ కంప్లైంట్ ఇవన్నీ రిజిస్టర్ చేసి ఆ ఎవరిది బ్యాంక్ నుంచి మనకు మళ్ళీ వెనక్కి వచ్చేలాగా అన్నీ చేయగలుగుతారు. బట్ భయపడద్దు, ఓపెన్గా ఇలాంటివి మిస్యూజ్ అయినప్పుడు చెప్పాలి. అది చూద్దాం.
Okay
ట్రూ కాలర్ యూసేజ్ ఇంకా అవసరం ఉండకపోవచ్చు నెక్స్ట్ ఫైనాన్షియల్ ఇయర్కి, వెయిట్ చేసి చూడాలి.
okay okay sir, thank you.
Thank you.